హలో రైతు మిత్రులారా, మా సంస్థ Agrijivan Farming కు స్వాగతం. రైతు సోదరులారా, మనం పందుల పెంపకం గురించి మాట్లాడినప్పుడల్లా ప్రతి రైతు మదిలో మెదులుతున్న మొదటి ప్రశ్న ఏమిటంటే, దానిలో ఎంత లాభం ఉంది మరియు ఒక నెల లేదా సంవత్సరంలో ఎంత లాభం పొందవచ్చు. చాలా మంది రైతులు పెట్టుబడి పెట్టకముందే ఆగిపోతారు, పెట్టుబడి గురించి మరియు వారు లాభం పొందుతారో లేదో అనే ఆందోళనతో. కొంతమంది రైతులు వారు వెంటనే సంపాదించడం ప్రారంభిస్తారని నమ్ముతారు, మరికొందరు ఇది చాలా శ్రమతో కూడుకున్నదని మరియు మహిళలకు కష్టంగా ఉంటుందని భావిస్తారు. ఈ అన్ని ఆచరణాత్మక సమస్యలు మరియు ప్రశ్నలకు మీరు ఈ వీడియోలో సమాధానాలను కనుగొంటారు. పందుల పెంపకంతో సక్రమంగా మంచి లాభాలు ఎలా పొందాలో, అందులో ఎంత కష్టపడాలి, ఈ వ్యాపారం ఎక్కువ కాలం ఎలా నడుస్తుందో ఈ వీడియో చివరి వరకు చూస్తే స్పష్టంగా అర్థమవుతుంది. కావున రండి రైతు మిత్రులారా, ఈరోజు ఈ వీడియోలో మనం ప్రధానంగా 4 అంశాల గురించి మాట్లాడుతాము. మొదటి అంశం నెలవారీ ఆదాయం మరియు వార్షిక లాభం. రెండవ అంశం ఏమిటంటే లాభం ప్రారంభం నుండి మొదలవుతుందా మరియు లాభ మార్జిన్ ఎంత. మూడవ అంశం ఏమిటంటే మహిళలు కూడా ఈ వ్యాపారం చేయగలరా మరియు ప్రతిరోజూ ఎంత కష్టపడాలి. నాల్గవ అంశం ఏమిటంటే ఈ వ్యాపారం దీర్ఘకాలం కొనసాగుతుందా మరియు దాని భవిష్యత్తు ఏమిటి. దీనికి ముందు మీరు మా అగ్రిజీవన్ ఛానల్ మరియు పేజీని ఇంకా సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయకపోతే దయచేసి అలా చేయండి. ఎందుకంటే మేము పందుల పెంపకానికి సంబంధించిన కొత్త మరియు ముఖ్యమైన సమాచారాన్ని ఇక్కడ పంచుకుంటూనే ఉంటాము. కాబట్టి ఇప్పుడు మనం ఈ వీడియో యొక్క మొదటి అంశం గురించి మాట్లాడుకుందాం మరియు అది నెలవారీ ఆదాయం మరియు వార్షిక లాభం. రైతు మిత్రులారా, పందుల పెంపకం ద్వారా వచ్చే ఆదాయం నేరుగా మీ వద్ద ఉన్న పందుల సంఖ్య మరియు వాటి బరువుపై ఆధారపడి ఉంటుంది. ఒక రైతు 3 నుండి 5 ఆడ పందులతో ప్రారంభిస్తే, వారు ఒక సంవత్సరంలో 40 నుండి 50 పందిపిల్లలను ఉత్పత్తి చేయవచ్చు. ఈ పందిపిల్లలు 7 నుంచి 8 నెలల వయస్సు వచ్చేసరికి 80 నుంచి 100 కిలోల బరువు ఉంటాయి. వాటి మార్కెట్ ధర కిలో 200 నుంచి 220 రూపాయల వరకు ఉంటుంది. అంటే లావుగా మారే పంది సగటు ఆదాయాన్ని 16,000 నుండి 22,000 రూపాయల వరకు సులభంగా ఉత్పత్తి చేస్తుంది. ఇప్పుడు మీ దగ్గర 40 పందులైతే ఏటా 8 నుంచి 10 లక్షల రూపాయలు సంపాదించవచ్చు. అందుకే రైతులు ఈ వ్యాపారాన్ని చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి క్రమంగా విస్తరిస్తున్నారు. ఇప్పుడు మనం ఈ వీడియో యొక్క రెండవ అంశం గురించి మాట్లాడుకుందాం మరియు అంటే లాభం ప్రారంభం నుండి మొదలవుతుందా మరియు లాభ మార్జిన్ ఎంత. పందుల పెంపకం యొక్క ప్రారంభ కొన్ని నెలలు పెట్టుబడి అవసరం. షెడ్ను నిర్మించడం, ప్రారంభ పందులను కొనుగోలు చేయడం మరియు వాటి మేత వంటివి ఇందులో ఉన్నాయి. అయితే ఇది ఒక్కసారే ఖర్చు కావడం విశేషం. ఎప్పుడైతే పందులను సిద్ధం చేసి మొదటిసారి విక్రయించారో, అప్పటి నుంచి నిరంతర ఆదాయం మొదలవుతుంది. లాభ మార్జిన్ గురించి మాట్లాడితే, పందుల పెంపకంలో 50 నుండి 60% లాభాల మార్జిన్ సులభంగా సాధించవచ్చు.
పందులు మంచి ఫీడ్ మార్పిడి నిష్పత్తిని కలిగి ఉండటం వలన ఇది సాధ్యమవుతుంది. అంటే అవి తక్కువ ఖర్చుతో ఎక్కువ బరువు పెరుగుతాయి. రైతులు స్వయంగా మేత తయారు చేసుకొని కూరగాయలు, పండ్లు, మార్కెట్ వ్యర్థాలను ఉపయోగిస్తే ఖర్చు మరింత తగ్గి లాభం పెరుగుతుంది. ఇప్పుడు మనం ఈ వీడియోలోని మూడవ అంశం గురించి మాట్లాడుకుందాం మరియు అంటే, స్త్రీలు కూడా ఈ వ్యాపారం చేయగలరా మరియు దానిలో ప్రతిరోజూ ఎంత కష్టపడాలి. రైతు మిత్రులు, మహిళలు కూడా ఈ రోజుల్లో పందుల పెంపకంలో చురుకుగా పాల్గొంటున్నారు. ఎందుకంటే దీనికి ఎక్కువ రోజువారీ కూలీ అవసరం లేదు. పందులకు రోజుకు రెండుసార్లు ఆహారం ఇవ్వడం మరియు నీరు పెట్టడం, వాటిని శుభ్రం చేయడం మరియు ఎప్పటికప్పుడు మందులు లేదా టీకాలు వేయడం ప్రధాన పనులు. చిన్న తరహా పొలాన్ని స్త్రీ సులభంగా నిర్వహించగలదు. అందుకే చాలా చోట్ల మహిళలు పందుల పెంపకం కోసం గ్రూపులుగా ఏర్పడి నెలనెలా మంచి ఆదాయాన్ని పొందుతున్నారు. కాబట్టి, ఇది పురుషులకు మాత్రమే పని అని మీరు అనుకుంటే, అది నిజం కాదు. స్త్రీలు కూడా దీన్ని పూర్తిగా చేయగలరు మరియు స్వావలంబన పొందవచ్చు. ఇప్పుడు మనం ఈ వీడియో యొక్క నాల్గవ అంశం గురించి మాట్లాడుకుందాం మరియు అంటే, ఈ వ్యాపారం చాలా కాలం పాటు కొనసాగుతుందా మరియు దాని భవిష్యత్తు ఏమిటి? పందుల పెంపకం అనేది స్థిరమైన మరియు దీర్ఘకాలిక వ్యాపారం. భారతదేశంలో, ముఖ్యంగా ఈశాన్య మరియు మధ్య భారతదేశంలో పంది మాంసం కోసం డిమాండ్ నిరంతరం పెరుగుతోంది. ఇది హోటళ్లు, మాంసం ప్రాసెసింగ్ యూనిట్లు మరియు స్థానిక మార్కెట్లలో వినియోగిస్తారు. అందుకే పందుల పెంపకం అంతం లేని వ్యాపారంగా పరిగణించబడుతుంది. రైతులు శాస్త్రీయంగా పనిచేస్తే, రోగాలకు సత్వర చికిత్స అందించి, మార్కెట్కు అనుసంధానంగా ఉంటే, ఈ వ్యాపారం ఏటా లాభాలను ఆర్జించవచ్చు. అందుకే పందుల పెంపకం కూడా చిన్న తరహా వ్యాపారంగా పరిగణించబడుతుంది. ఇప్పుడు, తోటి రైతులారా, మీరు పందుల పెంపకం వ్యాపారం గురించి లోతైన అవగాహన పొంది విజయవంతం చేయాలనుకుంటే, మా సంస్థ అగ్రిజీవన్ ప్రచురించిన పందుల పెంపకం శిక్షణా కోర్సు పుస్తకం మీకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది ప్రారంభ పెట్టుబడి నుండి ఖర్చు తగ్గించే పద్ధతులు, మార్కెట్ వ్యూహం మరియు వ్యవసాయ నిర్వహణ వరకు ప్రతిదీ దశల వారీగా వివరిస్తుంది. మీరు ఫీడ్ ఖర్చులను మరింత తగ్గించాలని చూస్తున్నట్లయితే, మేము ఫామ్ బుక్లో పిగ్ ఫీడ్ ఫార్ములేషన్ మరియు ఫీడ్ మేకింగ్ను కూడా అందిస్తాము. మీరు మీ పొలంలోనే తక్కువ ధర, సమతుల్య ఫీడ్ను ఎలా తయారు చేయాలో నేర్చుకోవచ్చు. మరియు మీరు మీ పొలంలో వ్యాధుల గురించి ఆందోళన చెందుతుంటే, పిగ్ వెటర్నరీ ట్రీట్మెంట్ బుక్ చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇది వ్యాధులను గుర్తించడం నుండి వాటి చికిత్స మరియు ఉపయోగించే మందుల వరకు ప్రతిదానిపై సమాచారాన్ని అందిస్తుంది. ఈ పుస్తకాల గురించి మరింత సమాచారం పొందడానికి, మీరు వివరణలో ఇచ్చిన లింక్ నుండి సమాచారాన్ని పొందవచ్చు లేదా మీరు మా వాట్సాప్ నంబర్కు కాల్ చేసి మెసేజ్ చేయవచ్చు. కాబట్టి, తోటి రైతులారా, ఈ వీడియోలో అందించిన సమాచారం మీకు ఎలా నచ్చింది? మీరు చేసినట్లయితే, దయచేసి ఈ వీడియోను ఇష్టపడండి మరియు ఇతర పందుల పెంపకందారుల స్నేహితులకు కూడా సహాయం చేయడానికి భాగస్వామ్యం చేయండి. మరియు దయచేసి మీరు భవిష్యత్తులో ఈ అంశాన్ని చూడాలనుకుంటున్నారో మాకు తెలియజేయండి.